ఈ సందర్భంగా సురేఖ ప్రేమ్ సాగర్రావు మాట్లాడుతూ మరో ఏడాదిలో ఎన్నికల సంఘం శంఖం పూరించే అవకాశాలు మెండుగా ఉన్నట్లు సంకేతాలు అందుతున్న తరుణంలో ఇప్పటి నుంచి కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ ప్రయోజనం కోసం పాటుపడవలసిన సమయం ఆసన్నమైందని అన్నారు. అందులో భాగంగా ఓటు హక్కుపై 18 ఏళ్లు నిండిన యువకులను జాగృతం చేయాలని ఆమె సూచించారు. 18 ఏళ్లు నిండిన యువకులకు ఓటు హక్కు కల్పించేందుకు కాంగ్రెస్ కార్యకర్తలు క్షేత్రస్థాయిలో చురుగ్గా వ్యవహరించాలని ఆమె కోరారు. నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న సేవలు, ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు అవగాహన కల్పించడంలో కార్యకర్తలు సైనికుల్లా పాటుపడాలని అన్నారు. క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం కార్యకర్తలు రాత్రి పగలు నిరంతరం పాటుపడాలని, అప్పుడే రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరవేస్తుందని ఆమె ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ క్షేత్రస్థాయిలో బలోపేతం చేయడంలో భాగంగా గ్రామ కమిటీలను ఎన్నుకున్నట్లు కొక్కిరాల సురేఖ ప్రేమ్ సాగర్రావు తెలిపారు. హజీపూర్ గౌరవ అధ్యక్షుడిగా బైరి రాజయ్య, అధ్యక్షుడిగా మల్యాల రాజేశం, ఉపాధ్యక్షులుగా రావుల దుర్గయ్య, ప్రధాన కార్యదర్శిగా నరసయ్య, 105వ బూత్ అధ్యక్షుడిగా ఎల్లయ్య, 106వ బూత్ అధ్యక్షుడిగా మాల్యాల తిరుపతిలు ఎన్నికైనట్టు డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ప్రేమ్ సాగర్రావు వెల్లడించారు. అలాగే హజీపూర్ మండలంలోని టీకానపల్లి గ్రామ కమిటీ గౌరవ అధ్యక్షునిగా బాలమల్లు, అధ్యక్షునిగా తవుడు సతీష్, ఉపాధ్యక్షుడిగా ఓరుగంటి తులసయ్య, ప్రధాన కార్యదర్శిగా పంసాల రవి, 107వ బూత్ అధ్యక్షుడిగా బి సత్యయ్య, 108వ బూత్ అధ్యక్షుడిగా తవుడు సురేష్ ఎన్నికైనట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు పుదరి తిరుపతి, హజీపూర్ మండల అధ్యక్షుడు తోట రవి, డీసీసీ ఉపాధ్యక్షులు రాజేశ్వరరావు, ఎంపీటీసీ డేగ బాపు, మాజీ ఎంపీటీసీ రాజలింగు, నాయకులు శ్రీనివాస్ గౌడ్, శ్రీశైలం గౌడ్, పయ్యవల ముని, బియ్యాల రమేష్, కుటుంబరావు, పతిపాక రాజయ్య, బాలమల్లు, రావుల పుష్ప, శాంత, మాజీ ఎంపీటీసీ సంధ్యారాణి, సుధారాణి తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ పునర్నిర్మాణం కోసం రాబోయే ఎలక్షన్స్కి మా కార్యకర్తల్ని, నాయకుల్ని సన్నద్ధం చేయడం కోసం ఇవాళ హాజీపూర్ మండలంలో గ్రామ కమిటీలు అలాగే బూత్ కమిటీలు కూడా వేసుకోవడం జరిగింది. ఇవాళ హాజీపూర్ గ్రామం అలాగే టికానపల్లి గ్రామంలో మేము బూత్ లెవెల్ అధ్యక్షుల్ని అలాగే గ్రామ అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శులు అలాగే గౌరవ అధ్యక్షుల్ని ఈరోజు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. హాజీపూర్ గ్రామ గౌరవ అధ్యక్షులు బైరి రాజయ్య గారు, అలాగే అధ్యక్షులు మల్యాల రాజేశం గారు, ఉపాధ్యక్షులు రావుల దుర్గయ్య గారు, ప్రధాన కార్యదర్శి చాపిడి నర్సయ్య గారు.
హాజీపూర్లో ఉన్న 2 బూతులు, 105 బూతులో ముంతమల్ల ఎల్లయ్య గారు అధ్యక్షులు, అలాగే 106 బూత్కి మల్యాల తిరుపతి గారు అధ్యక్షులు. అలాగే టికానపల్లి గ్రామంలో గౌరవ అధ్యక్షులు సామల బాలమల్లు గారు, గ్రామ అధ్యక్షులు తవుడు సతీష్ గారు, ఉపాధ్యక్షులు ఓరుగంటి తులసయ్య గారు, ప్రధాన కార్యదర్శి పన్యాల రవి గారు. అలాగే టికానపల్లిలో కూడా 2 బూతులు ఉన్నాయి. 107 బూతులో అధ్యక్షులుగా బెడ్డల సత్తయ్య గారు, 108 బూత్కి తవుడు సురేష్ గారు అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా వీరిని ఎన్నుకోవడం జరిగింది. ప్రతి ఒక్క మా గ్రామ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, గౌరవాధ్యక్షులు, ఉపాధ్యక్షులు కూడా, అలాగే బూత్ లెవెల్ అధ్యక్షులు వీళ్ళు గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క ఇంటికి కూడా వెళ్ళి అక్కడ ఎవరిదైనా ఓటర్ నమోదు కార్యక్రమం అనేది చేపట్టడం జరుగుతుంది. ఎవరైనా ఓట్లు మిస్ అయినా కూడా ఇప్పుడు ఓటర్ నమోదు అనేది జరుగుతుంది. అలాగే 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఇంకా ఓటర్ నమోదు చేసుకుని వాళ్ళకు కూడా ఓటర్ నమోదు అనేది చేయించడం జరుగుతుంది. అలాగే గ్రామంలోకి వెళ్ళి ప్రతి ఊర్లో కూడా కాంగ్రెస్ పార్టీ ద్వారా ఏ పనులు అనేటివి జరుగుతున్నాయి, ఈ ప్రాంతంలో ప్రేమ్ సాగర్ రావు గారు గత ఎలక్షన్స్లో ఓడిపోయినప్పటికి కూడా ఎక్కడ ప్రజా సమస్యలు ఉన్నా కూడా మా నాయకులు, మా కార్యకర్తలు, అలాగే ప్రేమ్ సాగర్ రావు గారు అక్కడికి వెళ్ళి పనులు అనేటివి చేయడం జరుగుతుంది. అధికారంలో ఉన్న పార్టీలో అధికార పార్టీ వాళ్ళు వాళ్ళ నాయకులు కన్నా ముందే మా వాళ్ళు స్పందించి వెంటనే అక్కడికి వెళ్ళి ప్రజలకు సేవా కార్యక్రమాలు చేయడం, వాళ్ళని ఆదుకోవడం, ప్రజలకి మేము ఉన్నాం, మేము పనిచేస్తామన్న ఒక భరోసా కల్పించడం అనేది చేస్తున్నారు. అయితే ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో ఇంతవరకు మేము పార్టీ బలోపేతానికి సేవా కార్యక్రమాలకు అనేటివి ఇంతవరకు మేము వాటి కోసం పనిచేస్తున్నాము. ఇప్పుడు ఒక సంవత్సరంలో ఎలక్షన్స్ అనేటివి జరుగుతున్నాయి. ఇప్పుడు మేము పోల్ మేనేజ్మెంట్ మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. రాబోయే ఎలక్షన్స్ కోసం ఒక శాస్త్రీయ పద్ధతిలో పార్టీని బలోపేతం చేయడం కోసం అనే ఈ గ్రామ కమిటీలను అలాగే బూత్ లెవెల్ కమిటీలను నియమించుకోవడం అనేది జరిగింది. జై కాంగ్రెస్.